ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ప్రస్తుతం మీరు చూస్తున్న ఈ ఆలయము మా ఇంటి దగ్గర ఉన్నటువంటి gramadhevatha విజయ కనక durgamma తల్లి ఆలయము. మెట్లు చూసారు కదా, కొండ కింద నుంచి కొండ మీద వరకు మెట్లు ఉంటాయి. భక్తులు ప్రతి లక్షవారం కూడా మెట్లు అన్నీ కూడా శుభ్రంగా వాటర్తో కడిగి ముగ్గులు పెట్టి పసుపు రాసి కుంకుమ బొట్లు అన్నీ అలంకరిస్తారు. ఇలా సేవ చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా గుడి ఆలయం మొత్తం కడుగుతారు. లోపల అమ్మవారి గుడి కూడా శుభ్రం చేసి గడపలకు పసుపు రాసి బొట్లు పెడుతూ ఉంటారు. ఈ రోజు నాకు అమ్మ ఇచ్చిన అదృష్టం ఏమిటంటే అమ్మ పాదాలు కడిగి ముగ్గులు పెట్టి అమ్మకి దర్శనం చేసుకొని దీపం పెట్టుకునే భాగ్యాన్ని కల్పించారనమాట. ఇలా అమ్మవారికి అక్కడే వాటర్ ఉంటాయి, మనం తీసుకొని శుభ్రం చేయొచ్చు. ఎంత ఎన్ని జన్మల పుణ్య ఫలమో కదండి. ఇలాగా మనం ప్రతిరోజు కూడా అమ్మవారికి పూజ చేసుకుని గుడికి వెళ్ళి దీపాలు వెలిగించుకుని నియమనిష్టలతో మనం ఎన్ని సేవలు చేస్తే ఎంత ఫలితమైతే వస్తుందో అంతే ఫలితము అమ్మవారి గుడి సేవ చేస్తే కూడా వస్తుందండి. గుడి శుభ్రం చేయటము, ముగ్గులు పెట్టటము, పసుపు రాసి బొట్లు పెట్టటము, అమ్మవారి ఆలయం అంతా కూడా తడిగుడ్డ పెట్టటము, ఇలాంటి పనులన్నీ చేయటం వల్ల కూడా ఎంతో ఆనందపడుతుంది అమ్మ. ఒక్కసారి అమ్మ పాదాలు పట్టుకుని చూడు, ఎన్నటికీ మనల్ని ఒంటరిగా విడిచిపెట్టదు durgamma. ఎందుకంటే ఆమె కరుణామయి. భయపడకు, నేను ఉన్నాను అంటుంది durgamma. ఎందుకంటే ఆమె అభయప్రదాయిని. అమ్మా, నీ పాదమే నాకు శరణ్యమని చూడు, సర్వము తానవుతుంది. ఎందుకంటే ఆమె సర్వేశ్వరి. అమ్మ అస్సలు కోపగించుకోదు. ఎంత శాంత స్వరూపిణి అంటే తన బిడ్డలను ఎవరైనా ఏమైనా అంటే అది తండ్రి అయినా కూడా అమ్మ తట్టుకోలేదు. ఎందుకంటే ఆమె అమృత రూపిణి. ధర్మంతో నడుచుకోమని చెబుతుంది, అధర్మం చెయ్యవద్దని బోధిస్తుంది. తప్పు చేస్తే శిక్ష తప్పదు, కానీ ఆ బాధను తట్టుకోలేక అమ్మా అని పిలిస్తే చాలు పరుగున వచ్చి ఆదుకుంటుంది. ఎందుకంటే ఆమె మోక్షప్రదాయిని. అటువంటి అమ్మ పాదాలు వదలక పట్టుకున్నవారు అదృష్టవంతులు, ఆరోగ్యవంతులు, విద్యావంతులు, సౌభాగ్యవంతులు, ధన్యులు. అందుకే అమ్మ పాదాలు ఎప్పుడూ నేను విడిచిపెట్టను. ఎక్కడైనా ఆలయానికి వెళ్తే మాత్రము, durgamma ఆలయానికి వెళ్తే ముఖ్యంగా అమ్మ పాదాలు పట్టుకొని పది నిమిషాలైనా సరే అమ్మా నీకు శరణం అంటూ నమస్కరించుకుంటేనే గాని నా మనసు తృప్తి అనిపించదు. చిన్నప్పటి నుంచి కూడా నాకు durgamma అంటే చాలా అపారమైనటువంటి భక్తి, ఇష్టం అమ్మ అంటే. నాకు పది సంవత్సరాల వయసు నుంచి కూడా ప్రతిరోజు ప్రతి శుక్రవారం పూట్ల అమ్మ భజనా కార్యక్రమంలో పాల్గొంటూ ఉండేదాన్ని. ముఖ్యంగా లలితా సహస్రనామ పారాయణలో మాత్రం పాల్గొనేదాన్ని. అప్పటికి సరిగ్గా నోరు తిరగకపోయినా వాళ్ళు చెబుతున్నది చక్కగా విని చెప్పటానికి ప్రయత్నిస్తూ ఉండేదాన్ని. ఇప్పటికీ కూడా శుక్రవారం నాడు లలితా సహస్రనామ పారాయణ మాత్రము ఖచ్చితంగా చేసుకుంటాను. ఆఫీస్కి వెళ్ళినా, ఇంట్లో ఎన్ని పనులు ఉన్నా, ఎంత కష్టపడినా నా ఆరోగ్యం సహకరిస్తే మాత్రము అమ్మకి శరణం. నా ఆరోగ్యం ఏ రోజు కూడా అమ్మ చక్కగా చూసుకుంటూనే వచ్చారు. అలా ఎప్పుడైనా సరే నా ఆరోగ్యం బాగోకపోతేనే తప్ప మిగిలిన ఏ శుక్రవారం నాడైనా అమ్మ పాదాలు పట్టుకొని వదలను నేను. అదేవిధంగా లలితా సహస్రనామ పారాయణ చెయ్యక కూడా మానను.
అంతటి భాగ్యాన్ని ప్రసాదించిన అమ్మకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. ఇలా ఈరోజు చక్కగా అమ్మ పాదాలన్నీ కూడా చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలు సమర్పించుకొని అమ్మ మాంగళ్యానికి కూడా అమ్మ నుదుటిని కూడా పసుపు కుంకుమ సమర్పించుకొని సాష్టాంగ దండ ప్రణామాలు చేసుకున్నాను. చాలా ఆనందం అనిపించింది. ఏంటో ఏది ఏమైనా సరే చెప్పాను కదండి, ఏం చేసినా సరే అమ్మ పాదాలు పట్టుకుంటేనే నాకు తృప్తి. ఎంత తృప్తి ఉంటుంది అంటే గనక నాకు మనసులో ఉన్న చింతలన్నీ తొలగిపోతాయి. భయాలు, టెన్షన్లు, అయ్యో ఏంటి జీవితం అనే అన్ని సమస్యలు తొలగిపోయినట్టుగా అనిపిస్తాయి. అమ్మ ఉంది నాకు, అంత అండగా తల్లి ఉండగా నాకేంటి భయం అనే ధైర్యం కలుగుతుంది. మరి మీకు అమ్మ పాదాలు నమ్ముకోండి, ఖచ్చితంగా అందరికీ కూడా శుభమే జరుగుతుంది, మనస్ఫూర్తిగా చెబుతున్నాను. మీ ఇంటి దగ్గరలో ఏ ఆలయం ఉన్నా కూడా ఇలాంటి సేవా భాగ్యం దొరికితే మాత్రం అస్సలు వదులుకోకండి. మనస్ఫూర్తిగా భక్తితో చేయండి, ఎవరిని నిందలు వేస్తూ మాత్రం చేయవద్దు. ఇలా అమ్మని ఎత్తుకున్నప్పుడు నా కంటి నుంచి నీరు వచ్చిందండి. దుర్గమ్మను చూస్తే చాలు, అమ్మను చూడగానే నా కంటి నుంచి నీరు రావటము, నా పెదవులపైన చిరునవ్వు రావటం అనేది నాకు ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. అమ్మని నిద్రపుచ్చటము, అమ్మ భజనలు చేయటము, అమ్మవారికి తీర్థప్రసాదాలు పెట్టటము, ఇలా ఏ సేవ అయినా సరే ఆనందంతో ఉప్పొంగిపోతుంది నా మనసు. నా జీవితము, నా జన్మ అమ్మకి అంకితం అనిపిస్తూ ఉంటుంది. ఇలా అమ్మ సేవ అంతా పూర్తి చేసుకొని అమ్మవారి యొక్క భజనలో పాల్గొని అంతా పూర్తయిన తర్వాత మంగళహారతి ఇచ్చుకున్నాము. Please subscribe my channel. అంబ మంగళం జగదంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం.